హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ శారీసేనండి. కానీ మనం రెగ్యులర్గా చూసే జార్జెట్ మెటీరియల్ అయితే ఇది కాదు. ఇంతకుముందు ఇదే డిజైన్లో రెగ్యులర్ వేర్ జార్జెట్స్లో మనం చూసాము 480 రూపాయలకి. కానీ చూడ్డానికి సేమ్ డిజైన్, నేను అంటూ ఉంటాను కదా అండి, ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది సిస్టర్, డిజైన్స్ ఇవే ఉంటా ఉంటాయి అని చెప్పేసి, తక్కువ రేట్లో కూడా మనకి ఇవే ప్రింట్స్ ఉంటాయి, ఎక్కువ రేట్లో కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటాను కదా. దానికి ఎగ్జాంపుల్ ఇవే అన్నమాట. ఇవి ఇంతకు ముందు కూడా మనం జార్జెట్ అకీరా అండ్ వెన్నెలా జార్జెట్లో అయితే తెప్పించాము. కానీ ఇది జార్జెట్ మెటీరియల్ కాదు, జపాన్ క్రేప్ మెటీరియల్. మీకు అందరికీ స్టిక్కర్తో సహా వస్తుంది, ఒకసారి చూసుకోండి. జపాన్ క్రేప్ అంటే మనం పింక్ కలర్ మీద ఇలా చెక్స్ లాగా ఏదో డిజైన్ వచ్చే శారీస్ సేల్ చేసాం, గుర్తుంది కదా. Korea chiffon and Japan crepe material. ఇవి మనకి ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ ఉంటాయి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. కానీ ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అయితే మనకి చేంజ్ ఉంటుంది. లైక్ మనకి కొంచెం క్రేప్ మెటీరియల్ లాగా సిల్కీ సిల్కీగా ఉంటుంది అనమాట. ఓకే, క్వాంటిటీ వచ్చేసరికి ఇంత క్వాంటిటీ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మనకు ఒక 50 to 70 saris అయితే రెడీగా ఉంటాయి. 50 నుంచి 70 చీరలు ఉన్నాయి. నాకు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు సిస్టర్స్. మనకి ఇక్కడ పట్టు శారీస్ స్టాక్ అయితే ఉంది. ఇంకా ఒక 2 లైన్స్ నేను నుంచోడానికి అని చెప్పి అక్కడ పెట్టించాను, ఆ వెనకాలవి వేరే ప్లేస్లో పెట్టించాను అనమాట. కరెక్ట్గా కొంచెం కంజెస్టెడ్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా జపాన్ క్రేప్ మెటీరియల్ మీద కలంకారీ ప్రింటెడ్ మోడల్ డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్స్ని కలంకారీ కలర్స్లోనే మనకి డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది, చూసుకోండి. బయట మనకి 150 రూపాయల నుంచి కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీద ఇలాంటి ప్రింట్స్ ఉంటాయి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీద కాదు, ఇలాంటి ప్రింట్స్ రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద వేసేస్తున్నారు. ఇది మనకి పళ్ళు. స్క్రీన్ మీద ఏవైతే నంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్కి మాత్రం వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చారు సిస్టర్స్, ఒక్కసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయినా జ్యువెలరీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, ఇది టోటల్గా శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్లో బ్లౌజ్. నేను వేసుకునేది కూడా కరెక్ట్ కలర్ కాదు, కొంచెం ఇది మరూన్ రెడ్ కలర్ ఉంది, ఇది పర్ఫెక్ట్ కలర్. ఓకేనా? దీంట్లో మనకి కలర్ చాయిస్ ఉండదండి. ఇది మనకి సింగిల్ కలర్ వస్తుంది, కాకపోతే ఫ్యాబ్రిక్స్ చేంజ్లో వస్తుంది. ఇంతకుముందు మనం వైట్ బేస్ మీద ఇదే ప్రింట్లో మనం జార్జెట్లో సేల్ చేసాం, సేమ్ కలర్లోనే మనం జార్జెట్స్ మీద సేల్ చేసాం. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. మీ వాల్యుబుల్ కమెంట్ మాకు చాలా ఇంపార్టెంట్. మన దగ్గర ఫ్యాబ్రిక్ కానీ రేట్స్ కానీ ఎలా ఉన్నాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.